Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. దేవుని యొక్క వాగ్దానములు ఎంతో నమ్మదగినవి. నిశ్చయంగా నువ్వు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తూ అడుగుతూ ఉండగా నీ కొరకు దేవుడు సమస్త కార్యాలను చేయబోతున్నాడు. నీవు దేవుని నామాన్ని ఘనపరచబోతూ ఉన్నావు. కాబట్టి ప్రతి వాగ్దానాన్ని హృదయపూర్వకంగా స్వీకరించి నీ మనసులోనికి రిసీవ్ చేసుకొని ప్రార్థనాపూర్వకంగా విను. ప్రార్థనాపూర్వకంగా మరి యొక్క వాగ్దానాన్ని నీ మనసులో ధ్యానించు. నువ్వు ప్రార్థన చేస్తూ అడుగుతూ ఉండగా దేవుడు ప్రతి వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. కాబట్టి మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునైయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రవక్త మరి దేవుని యొక్క స్వభావాన్ని తెలియపరుస్తూ ఉన్నటువంటి మాటలను వాగ్దానంగా ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన అత్యంత కృపగలిగిన వాడు, శాంతమూర్తి, వాత్సల్యపూర్ణుడు. ఆయన తాను చేస్తాననినటువంటి కీడును చేయక తన మనస్సుని మార్చుకొని ఆయన పశ్చాత్తాపపడే దేవుడంట. హల్లెలూయా. అవును దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మన యొక్క ప్రవర్తనను బట్టి, మన యొక్క ఆశలను బట్టి, మన యొక్క తలంపులను బట్టి మనం దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉంటాం, ఆయన్ని విసిగిస్తూ ఉంటాం. అయితే కొన్ని సందర్భాల్లో ప్రభు మన మీద కోపపడినా ఆయన ఆయుష్కాలమంత దయను మనకు చూపే దేవుడని మనం విన్నాం. అయితే మన దేవుడు శాంతమూర్తి, కరుణ కలిగిన వాడు. ఆయన మీద ఆధారపడే ప్రజలను తండ్రి కుమారుణ్ణి శిక్షించినట్లుగానే శిక్షిస్తాడు తప్ప మరణించేటట్లుగా ఎంత మాత్రమూ ఆయన కోపపడడు, శిక్షించడు. మరి వచనంలో, ఈ వాగ్దానంలో ప్రభు అంటున్నాడు, నేను అత్యంత కరుణ వాత్సల్యములు కలిగిన వాడను, శాంతమూర్తిని, దీర్ఘశాంతం కలిగిన దేవుడను. అయితే నీ విషయంలో చేస్తానని ప్రకటించబడిన కీడు ఒకవేళ నీ ప్రవర్తన నా ఎదుట ప్రీతికరంగా మారితే, నీ యొక్క క్రియలు మారితే నిశ్చయంగా నేను ఆ యొక్క తీర్పుని లేదా ఆ యొక్క కీడుని కొట్టివేసి నీ జీవితంలో రెండింతల దీవెనను, రెండింతల మంచిని మేలును చేస్తాను, అట్టి మనస్సు కలిగిన వాడని నేను అని ఈ ఉదయకాలం ఎంతో ప్రీతిగా దేవుడు తన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఎంత కీడైనా, పొరపాటైనా, పాపమైన, వ్యతిరేకత అయినా సౌలు హానికరుడుగా, దూషకుడుగా ఉన్నప్పటికీ ప్రభు తట్టు తిరిగినప్పుడు ఎంతో దీన మనస్సుతో పౌలు నింపినటువంటి వాడు. అంతేకాక ఆహాబు జీవితంలోనూ తను ఉపవాసముండి గోనెపట్ట కట్టుకొని ఆ గోనెపట్ట మీద పరుండి వ్యాకులముతో దేవుని యొక్క మాట ఏలియా ద్వారా విడుదలైనప్పుడు ఆ కీడును బట్టి సంతాపపడి భయపడి వెంటనే మారుమనసు పొంది మరి తాను పశ్చాత్తాపపడుతూ వినయంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు మరలా ప్రభు ఏలియాతో మాట్లాడతాడు. ఆహాబు పశ్చాత్తాపపడి ఆహాబు వినయభావం ధరించుకొని తన క్రియలను మార్చుకొని నా ఎదుట మరి దుఃఖపడటం, ఉపవాసం ఉండటం, వినయంగా ప్రవర్తించటం నేను చూసి ఉన్నాను. కనుక తన కాలంలో నేను చేస్తానన్న కీడుని నేను దానిని ఆపబోతున్నాను, ఆ కీడునిక తన కాలంలో నేను రప్పించను అని ప్రభు మాట్లాడాడు. భయంకరంగా ఆహాబు అనేకమైన పాపములు, పొరపాట్లు, దేవునికి వ్యతిరేకంగా, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తించినప్పటికీ దేవుడు ఎటువంటి వాడు అంటే పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తిరిగి గోనెపట్టను ధరించి ప్రార్థించి ప్రవర్తనను మార్చుకొని సరిదిద్దుకొని ప్రభు వైపు చూసినప్పుడు అంతటి పాపిని సైతం క్షమించినాడు. తన కాలంలో రాబోతున్న కీడుని ప్రభు ఆపివేసినాడు. కాబట్టి ఈ రోజు వరకు ఎలాంటి పరిస్థితుల మధ్యలో పోరాటాలు, వ్యతిరేకతలు, కొన్ని సందర్భాల్లో మనుషులను బట్టి, కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి దేవునికి వ్యతిరేకంగానో, ప్రతికూలంగానో, విరోధంగానో తెలిసి తెలిసి అనేకసార్లు చేసి ఉన్నావు. అయితే ఈ సమయంలో కానీ నీవెదుర్కొంటున్నటువంటి ఈ శోధనలు, పోరాటాల మధ్యలో ప్రభు వైపు హృదయపూర్వకంగా తిరగగలిగితే, చదువుకున్నాం కదా, వస్త్రములను కాక మన హృదయాలను చింపుకొని ప్రభు తట్టు చూసినప్పుడు మన మీద నుండి ఆ కీడుని ప్రభు తొలగించబోతున్నాడు. మన మీద నుండి ఆ కోపాన్ని ప్రభు తొలగించుకొనబోతున్నాడు. మన మీద ఉన్న చెడుని ప్రభు తీసివేయబోతున్నాడు. మరి పశ్చాత్తాపముతో మన వైపు ప్రభు తిరిగి మనల్ని మరలా దీవిస్తానని మాట్లాడుతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఏ ఏ సమస్యలు, పోరాటాల మధ్యలో దేవునికి వ్యతిరేకంగా చేసి కొన్నిసార్లు నష్టపోతూ శ్రమలను అనుభవిస్తూ ఉన్నారేమో, ఈ ఉదయకాలం దానిని బట్టి ఒకవేళ దుఃఖపడుతూ ఉన్నావేమో, అనేక వాగ్దానాలు ఉన్నాయి కానీ నెరవేరట్లేదు అనే ఆలోచనతో ఉన్నావేమో, నీలో ఉన్న ఈ పొరపాటు, బలహీనతని ప్రభు వైపు చూసి ఒప్పుకొని దాన్ని సరిచేసుకోగలిగితే, ఉపవాసముతో, కన్నీళ్లతో, పశ్చాత్తాపంతో ప్రభు యొద్దకు రాగలిగితే దేవుడు దీర్ఘశాంతం కలిగినవాడు, అత్యంత కృప కలిగినవాడు, శాంతమూర్తి, వాత్సల్యపూర్ణుడు. మరి ఆయన నిశ్చయంగా నిన్ను క్షమించి నీ మీదున్న ప్రతి కీడును ఆయన తొలగించబోతున్నాడు, రెండింతల మేలు చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నీ పొరపాటు ఏదైనా ప్రభు సన్నిధిలో ఈ రోజే ఒప్పుకో, వాయిదా వేయక ఈ రోజే ఒప్పుకో, కన్నీరు కారు, వాటిని విడిచిపెట్టు, ప్రభు వైపు సంపూర్ణంగా తిరుగు, మారు మనసు పొందు. నిశ్చయంగా దేవుడిక మేలు నీ జీవితంలో చేయబోతున్నాడు. యేసు మంచి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, శాంతమూర్తి. ఆ కృపను దేవుడు నీకు చూపించబోతుండగా ఇక ప్రభు వైపు తిరుగుదాం, ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉందాం. ప్రభు సన్నిధిలో అంగలార్చుతుండగా దేవుడు నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఈ వాగ్దానం ప్రకారం మనందరి జీవితాల్లో ప్రతి కీడు తొలగిపోయి మేలు రెండింతల దీవెన ఇక ప్రారంభమవునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ఈ వాగ్దానంలో నుండి ప్రభా మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. మా దేవుడువైన నీవు నాయన కరుణా వాత్సల్యములు గలవాడవు, శాంతమూర్తి అయ్యా, అత్యంత నాయన ప్రేమ కనికరము కలిగిన దేవుడవని ప్రభా అయ్యా ఇదిగో తండ్రి, మేము ప్రభువా నీకు లోబడినప్పుడు పశ్చాత్తాపముతో ప్రభా అయ్యా అంగలార్చేవారిగా మా పొరపాట్లను బట్టి ఉపవసించి నీ సముఖములో హృదయపూర్వకంగా ప్రార్థించినప్పుడు, మారు మనసు నొందినప్పుడు తండ్రి మా జీవితాలలో ప్రభా చేయబడినటువంటి ప్రతి కీడు అయ్యా తండ్రి, ప్రతి పొరపాటు, ప్రతి చెడుని ప్రభా ప్రమాదమును తొలగించి మాకు మేలు చేసేదనని ఈ వాగ్దానంలో నుండి మీరు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. అనేకులు తెలిసి తెలవక మనుషుల ప్రేరేపణను బట్టి, ఆ యొక్క పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, అజ్ఞానాన్ని బట్టి, తొందరపాటుని బట్టి ప్రభా నీకు వ్యతిరేకంగా అనేక పర్యాయాలు అయ్యా ఆయా సమస్యలు తండ్రి జరిగించి పొరపాట్లను చేసి ఈ దినం నష్టంలో, కష్టంలో, వేదనలో ఉంటున్నారు. ఇదిగో నీ బిడ్డలు ఉదయకాలం మొదలుకొని వారు ఉపవసిస్తుండగా అయ్యా ఇక ప్రార్థిస్తుండగా, నీ తట్టు తిరుగుతుండగా, కన్నీటితో నిన్ను వేడుకుంటూ ఉంటుండగా నీ అత్యంత కృప వారందరి మీదకి ఉదయకాలం దిగివచ్చునుగాక. నీ కరుణ వాత్సల్యములు మాపై దిగివచ్చునుగాక. అత్యంత శాంతమూర్తివి, నీ కృప వారందరినీ క్షమించునుగాక. నీ బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ శ్రేష్టమైన వాగ్దానం అనేకులు ప్రభా ఇది హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకొని అయ్యా వారు పశ్చాత్తాపంతో మారు మనసు పొందుతుండగా ఇది మొదలుకొని చేయబడినటువంటి ఆ యొక్క ప్రతి కీడిక తొలగిపోవాలి, రాబోతున్న ప్రతి శ్రమ నింద తొలగిపోవాలి. నీ బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని మేలు విత్తబడునుగాక, ఉపకారములు జరుగునుగాక, మంచి జరుగునుగాక, శుభకార్యాలు వారి జీవితాల్లో జరుగునుగాక. యోవేలు ప్రకటనను బట్టి వారు మారు మనసు పొందగా అద్భుతం చేసిన దేవుడు ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీ బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారి కుటుంబాల్లో ఇక కీడు కొట్టివేయబడాల, మేలు జరగాలి, ఆశీర్వాదం యేసు నామములో కలుగునుగాక. పోరాటాలు, వ్యతిరేకతలు కొట్టివేయండి, సమస్యల నుండి విడుదల దయచేయండి. ఆరోగ్యపరంగా, మానసిక పరంగా, ఆత్మీయ పరంగా అన్ని విషయాల్లో ఆశీర్వాదము తండ్రి, సమాధానాన్ని బిడ్డలు కలుగునుగాక. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి, ప్రతి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ ఉదయకాలం వారి పనులన్నింటినీ ఆశీర్వదించండి. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. నువ్వు ఆశీర్వదించి వారందరినీ లేవనెత్తమని యేసయ్య నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.